Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే.
నాశనం చేశారు. సిబిఐకి అప్పచెప్పినా కూడా మాకైతే పూర్తిగా నమ్మకం లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఇలా అయితే మేము ఈ వైద్య వృత్తిని మేము కంటిన్యూ చేయలేము, జనాలకి సేవలు చేయలేము. ఏ పేషెంట్ వచ్చినా చావు బ్రతుకు మధ్యలోనే వస్తాడు. కానీ మా ఆ రిస్క్ భరిస్తూనే కనీసం ఒక అమ్మాయిని చూడకుండా అంతమంది అత్యాచారం చేసి, ఇద్దరు ముగ్గురు అత్యాచారం చేసి ఇలా చంపేస్తే మాకే మాకే కనీసం బాధ్యత రక్షణ రక్షణ లేకపోతే ఇంకా జనాలు మేమేం రక్షిస్తాం? ఇది చాలా బాధాకరమైన విషయం. మేము ఇది ఇలా ఈరోజు స్ట్రైక్ చేయడానికి కారణం ఏంటంటే, ఇది జనాల్లో ప్రతి ఒక్కరికి తెలియాలి. అంటే ఎవరో పోలీసులకో ఆఫీసులకో సీఎంకో పిఎంకో తెలిస్తే కాదు, ప్రతి మనిషికి తెలియాలి. మేము అందరం అంటే వేరే వాళ్ళం కాదు, మీ సమాజంలో పుట్టిన సాధారణ కుటుంబంలో వచ్చిన వాళ్ళమే. మమ్మల్ని ఇలా చంపేస్తే మాత్రం మిమ్మల్ని ఎలా మేము బతికిస్తాం? ఒకే ఒక పాయింట్ నేను అడుగుతున్నాను, మిమ్మల్ని బతికించాలంటే మమ్మల్ని చంపేయాలా? మీరు ఒకే ఒక మాట చెప్పండి. మీలో మనుషుల్లో వచ్చిన ఈ మార్పులు మాత్రం చాలా ప్రమాదకరంగా ఉంది. ప్రతి పిల్లడు కూడా అంత దుర్మార్గుడు కూడా ఒక తల్లి పిల్లడకి మీరు చిన్నతనంలోనే ఇలాంటి ఎదవేషాలు వేసిన దుర్మార్గుల్ని మీరు సపోర్ట్ చేయక అప్పులు ఉన్న రాజకీయం బలం ఉన్న జనాలు చల్లంటే ఎలా ఏం చేసినా పర్వాలేదు, రాంగ్ ఇస్తే పిల్లలకి ఇలాంటి దొంగ సమాజం తయారవుతుంది. ఈ రోజు మమ్మల్ని చిన్న రోజు మనుషుల్ని చంపడం వల్ల అయితే కానీ దీన్ని చాలా బాధ మత్తగత్తున్నాం. ప్రతి ఒక్క కూడా కొంచెం మనస్తాపం. వాళ్ళ ఇంట్లోని పిల్ల చలే ఒక పది సంవత్సరాల అమ్మాయి ఇంట్లో అమ్మాయి చనిపోతే కుటుంబం అవుతుంది. ఆవిడ బ్రతుకుంటే కొన్ని వందల వేల రక్షించే మంచి డాక్టర్ని చంపిస్తారు. ఒక ఆడపిల్లని చంపి ఈ రోజుకు కూడా ఏం జరిగింది మా తట్టు బాగుంది. నిజంగా జనాలు లేదు కాబట్టి ఇలా జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
చేసింది డాక్టర్లేనట, జూనియర్ డాక్టర్లే చేసారట.